మనం అందరూ కూడా ఇలా కలిసి ఉండటం అనేది ఎంతో గొప్ప భాగ్యము. మరి ఈ దినాన్న మన ఆత్మీయ భక్తి జీవితానికి అలాగే మన ప్రవర్తనపరమైన జీవితానికి కూడాను ఉపయోగపడేటటువంటి ఒక లేఖన భాగాన్ని మనం ఈరోజు ఆలోచన చేద్దాము. యేసుక్రీస్తుని గురించి విన్నవారి యొక్క జీవన శైలి అనే పాఠాన్ని మనం ఈరోజు ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తుని గురించి విన్నవారి యొక్క జీవనశైలి ఎలా ఉండాలి? మనమందరం కూడాను మరి మీరు ఎన్ని సంవత్సరాలు బట్టిగా సంఘానికి వస్తున్నారో, మరి లేదంటే బైబిల్ చదువుతున్నారో నాకు తెలియదు, కానీ యేసుక్రీస్తుని గురించిన ఆయన చరిత్ర కానీ, లేదంటే ఆయన పుట్టినది మొదలుకొని ఆయన చనిపోయి ఆరోహణమయ్యి మరలా వచ్చి ఆయన ఎన్ని దినాలైతే శిష్యులకు కానీ అక్కడ ఉన్న వారికి కానీ కనిపించిన జీవిత చరిత్ర అంతా ఎక్కడుంది? గ్రంథంలో ఉంది. మత్తయి నుంచి యోహాను సువార్తలో చదివేటప్పుడు ఆయన జీవిత చరిత్ర అందులో ఉంటుంది. ఆయన జీవించినటువంటి జీవితం కానీ, ఆయన ప్రవర్తించినటువంటి తీరు కానీ, లేదంటే తల్లిదండ్రుల పట్ల కానీ, శిష్యుల పట్ల కానీ, తన సహోదరుల పట్ల కానీ ఎలా నడుచుకున్నారో, లేదంటే ఎలాంటి భక్తిపరమైన జీవితాన్ని కొనియాడారో గ్రంథంలో స్పష్టంగా ఉందండి. లేదంటే ఎవరి ద్వారా అయినా వినుండొచ్చు, లేదంటే ఎవరి ద్వారా అయినా మీరందరూ కూడా ఏదో ఒక సమయంలో యేసుక్రీస్తుని గురించి వినుండొచ్చు. కథలు కాదండి, సత్యం. ఆయన గురించి సత్యాన్ని మీరందరూ కూడా విన్నవారి యొక్క జీవన శైలి ఈరోజు ఎలా ఉండాలనేది ఆలోచన చేద్దాం. అయితే ఈ జీవిత చరిత్ర అనేది కొంతమంది ఎలా తీసుకుంటారంటే రోల్ మోడల్గా తీసుకుంటారండి. పలానా వ్యక్తి నేను అలా అలా సక్సెస్ అవ్వడానికి కారణమండి, లేదంటే నేను ఒక వ్యక్తిని ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకున్నానండి, తీసుకుని ఈ రోజున రాజకీయాల్లో కానీ లేదంటే ఏదైనా ఉద్యోగంలో కానీ ఇలా సంపాదించానంటే అది ఆయన వల్లేనని కొంతమంది వ్యక్తుల పేర్లు చెప్తారండి ఈ రోజుల్లో. అవునండి, నేను సక్సెస్ అవ్వడానికి పలానా వ్యక్తి అలా 18 గంటలు చదివేవాడండి, నేను కూడా ఆయన కంటే ఎక్కువగా చదవడానికి కృషి చేశానండి అని చెప్తాం. అలాగే ఈ రోజున సంఘానికి వస్తున్న మనము, లేదంటే వాక్యం నేర్చుకుంటున్న మనము ఆయన గురించి ఎక్కడైనా వినే ఉంటాం. కొంతమంది అంటారండి, అదేదో సినిమాల్లో చూశానండి, ఆయన కొర్రలతో కొట్టించుకుంటాడండి, లేదంటే అలా చేస్తూ ఉంటాడని. అలాంటివి కాదండి. ఆయన గురించి సత్యం అంటే ఈ మత్తయి సువార్త నుంచి కానీ ఈ యోహాను సువార్త వరకు కానీ చదివామనుకోండి, ఆయన యొక్క జీవిత చరిత్ర మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఒక లేడీస్ ఎక్కువ సీరియల్ చూస్తూ ఉంటారు, పక్క వాళ్ళకి రాకపోయినా కళ్ళకు అద్దినట్లు చెప్తారండి, అడ్వర్టైజ్మెంట్తో సహా చెప్తారు. అవునండి. అలాంటిది ఈ సంఘానికి వస్తున్న మనము, సత్యంలో ఉంటున్న మనము యేసుని గురించి వినే ఉంటాం ఏదో ఒక సందర్భంలో. అది పెద్దవాళ్ళు అవ్వచ్చు, చిన్నవాళ్ళు అవ్వచ్చు, ఎంతమంది అయినా సరే మనం వినే ఉంటాం. కంపల్సరీగా ఆయన గురించి విన్న మనము ఈ రోజుల్లో రోల్ మోడల్ తీసుకుంటున్న వ్యక్తులుగా సక్సెస్ కొంతమంది అవుతూ ఉంటారు. మరి యేసుని గురించి విన్న నీవు ఈ రోజున ఎలా ఉన్నావు? నీ జీవితంలో ఇన్ని సంవత్సరాల్లో నీ వంతుగా నువ్వేం చేసావు? ఎప్పుడైనా నిన్ను నువ్వు ప్రశ్నించుకున్నావా?
లేదు రోజు వచ్చేసి ఇలాగే పాటలు పాడేయడం, లేదంటే మనకు అవకాశం ఇస్తే వాకింగ్ చదివేసి, లేదంటే మన పని సంఘానికి ఏదైతే కేటాయించబడిందో అలా చేసేసి వెళ్ళిపోతే ఎక్కడ తీసినటువంటి గొంగలే అక్కడదే. ఇది చదువుకున్న వాళ్ళు చేస్తారు, వినేవాళ్ళు చేస్తారు, లేదంటే వచ్చే పోయే వాళ్ళు కూడా చేస్తారండి. కానీ ఆయన సత్యాన్ని గ్రహించిన మనము, ఆయన సత్యాన్ని నేర్చుకున్న మనము ఎలా ఉండాలి? లేఖన భాగాన్ని చూస్తూ మనం ముందుకు వెళ్దాం. కొలసీలకు రాసి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 20వ వచనం నుంచి చదవండి.
అయితే మీరు యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన యెడల మీరు ఇలాగు యేసును నేర్చుకున్న వారు కారు.
విని ఉన్నట్టుగానే మీరు ఇలాగూ కారు.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే
కావున మోసకరమైన దురాశల వలన చెడిపోవు
మీ ప్రాచీన స్వభావమును వదులుకొని నూతన వరపు యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
మీ చిత్త పై 20వ వచనంలో అయితే మీరు యేసుని గూర్చిన విని ఆయన అందరి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే, అంటే యేసుని గురించి ఎవరో చెప్పారండి, కట్టుకథలు చెప్పారు, లేదంటే లేనిపోను కల్పించబడిన సినిమాల్లో చూశానండి అంటే అది కొంతవరకే. కానీ ఆయన అందరి సత్యం ఉన్నది ఉన్నట్టుగానే ఉపదేశింపబడిన వారైన యెడల, అంటే ఇక్కడ సహోదరులు చెప్పొచ్చు, లేదంటే మీకు మీరే ఆయన జీవిత చరిత్రని చదివి ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఈ రోజున మనం ఎలా జీవిస్తున్నాం, లేదంటే మనం ఎంతవరకు అంటే మరికొద్ది క్షణాల్లో మన సంవత్సరం మారబోతుంది, కానీ మనం ఎలాగే ఉంటాయి, మన దుస్తులు కూడా అలాగే ఉంటాయి. కానీ అంతకుముందు మనం జరిగించిన క్రియలు కానీ లేదంటే మన స్వభావం కానీ మారకపోతే అది ఎంత మాత్రమూ ప్రయోజనకరం కాదు. ఇప్పుడు ఒక సూది మందు ఎక్కించుకున్నాం అనుకోండి, అది పని చేయకపోతే డాక్టర్ని ఏమని తిడతాం మనం? వెంటనే మనలో ఉన్నటువంటి ఒక రకమైన వ్యక్తి బయటకు వస్తాడు. అలాగే క్రీస్తు కూడా నీ గురించి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన గురించి విన్న నీవు, లేదంటే ఆయన గురించి ఎవరైనా నీకు ఉపదేశిస్తే ఆ చెప్పినటువంటి సంగతుల గురించి విన్న నీవు అలా ఉండకపోతే, క్రీస్తులా మలచకబడపోతే నీ జీవితం లేదంటే నీ ప్రవర్తన మారకపోతే ఎంత మాత్రమో ప్రయోజనం లేదు. నాకు ఒక కొడుకు పుట్టాడు అనుకోండి, 10 సంవత్సరాలు అయినా పుట్టినటి నుండి అలాగే ఉంటే ఎదుగు పొదుగు లేకపోతే ఏమంటారండి? ఎలాంటి కొడుకుని కన్నా వేటరా అని అనరా మీరు? ఖచ్చితంగా అంటారండి. అలాగే క్రీస్తు సంఘంలో ఉంటున్న నీవు వచ్చినది మొదలుకొని నీ స్వభావంలో కానీ నీ ప్రవర్తనలో కానీ మార్పు రాకపోతే ఎంత మాత్రమో ఎంత మాత్రం ప్రయోజనం లేదండి. ఒక నీ కుమారుని గురించే నువ్వు అలా ఆలోచిస్తే అసలు ఆ పుట్టినటువంటి మంచి కొడుకుని కన్నవారు అని అంటారు మొదటి నెలలోనో లేదా వారంలోనో. ఇదేంట్రా బాబు 10 సంవత్సరాలైనా వాడు అలాగే ఉన్నాడని అంటే ఎలా అండి, ఎలా మాట్లాడతారు? కాబట్టి దేవుడు కూడా నీ గురించి అలాగే ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ రోజున మన హృదయంలో మనకుండేటటువంటి స్వభావాన్ని, అలాగే మనకుండేటటువంటి నైజాన్ని, కొంతమంది ఇప్పుడు సహోదరులు సడన్గా వచ్చి అయ్యా నీ ప్రవర్తన ఇలా ఉందని నా గురించి చెప్పారనుకోండి, నేను చేతులు కట్టేసి అయ్యా సరే అలాగే మార్చుకుంటానని చెప్పేసి అలాగే ఉండే తర్వాత నా నైజాన్ని చూపించాను అనుకోండి, ఏమంటారండి? వినడం మరకే ఆయన ఉన్న వింటాడు కానీ ఆయన ప్రవర్తన మార్చుకోవడం, లేదంటే ఆయన బుద్ధిని అలాగే ఉంచుకుంటాడని అంటారంటారండి. అలాగే ఈ రోజున నీవును నేనును కూడా మన ప్రాచీన స్వభావం ఇక్కడ చూడండి, మోసకరమైన దురాశల చేత చూడండి, దురాశల వలన చెడిపోవు మీ <clears throat> ప్రాచీన స్వభావం వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలిగా సృష్టింపబడిన నవీన స్వభావంను ధరించుకొనవలెను. ఇలా ధరించుకోకపోతే అక్కడ ఏమని ఉందంటే దేవుని పోలికలో నీవు ఉండవు. దేవుని పోలికలో నీవు ఉండాలంటే నీ ప్రవర్తనని, <clears throat> నీ నైజాన్ని వదులుకోవాలండి. నువ్వు ఎప్పుడైతే నీ పుట్టుకతోనే ఒక స్వభావం కానీ లేదంటే నీ యొక్క నైజం పెరుగుతూనే ఉంటుంది. నువ్వు నీకు ఒక 20 సంవత్సరాలు నీకు ఒక ఈర్ష, అసూయ నీ యొక్క జీవితంలో ఉందనుకోండి, దాంతోనే నువ్వు పెరుగుతావు. ఒక 20 సంవత్సరాలు వచ్చేసరికి వాక్యం ఎవరో చెప్పారనుకోండి, చెప్పేసరికి అమ్మో ఇలా ఉందని చెప్పి అప్పటికీ నువ్వు మారకపోతే నీ యొక్క స్వభావం నీ పుట్టుకతోనే ఎలా అయితే పెరిగిందో నువ్వు చనిపోయే వరకు కూడా అలాగే ఉంటుందండి. చాలామంది వదులుకున్నాను లేదంటే నేను మానుకున్నానని అంటారు, కానీ అంత సింపుల్గా చెప్పేది కాదండి. స్వభావాన్ని వదులుకోవడం అనేది చాలా సింపుల్ అయిన విషయం కాదండి. అందరూ సాధారణంగా తీసుకుంటారు, కానీ ఇల్లు కట్టడం కంటే పడగొట్టడం సులువు, అవునండి. కానీ కట్టడం ఎంత కష్టమండి. అలాగే ఈ స్వభావాన్ని కూడాను మన దేహంలో రక్తం ఎలా అయితే పారుతూ ఉంటుందో అలాగే ఉంటుందండి. సడన్గా ఒకేసారి నాలో ఒక వింత వ్యక్తిని చూడొచ్చు ఎప్పుడైనా మీరు, అదేంట్రా మన మధ్య ఇలా ఉండేవాడు, ఇలా జీవించేవాడు, ఎలా కనిపించాడు అని ఆశ్చర్యపోతాం. కానీ దేవుడు అలాంటి స్వభావాన్ని లేదంటే అలాంటి విధమైనటువంటి నీ యొక్క వ్యక్తిత్వాన్ని దేవుడు కోరుకోవట్లేదు. దేవుని ఎదుట అదిగోండి, నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలుగా సృష్టింపబడిన నవీన స్వభావంను ధరించుకోవాలి. మనం ఒకరోజు ఒక దుస్తులు ధరిస్తేనే తీసేయడానికి నిమిషం పట్టకపోవచ్చు, కానీ ఈ స్వభావాన్ని ధరించుకున్న మనము వదులుకోవడానికి కూడా క్షణం చాలు. కాబట్టి ఎలా ధరించుకోవాలండి? ఒకడు జన్మించిన నాటి నుండే ఆయన స్వభావం ఎదుగుతూ ఉందంటే ఆ తప్పు లేదంటే అలాంటి గుణాలు మనలో ఎక్కుతున్నప్పుడు మనం వాటిని విసర్జించాలండి. విసర్జించే వాటిని మరలా మనం ఎత్తుకొని మన దేహంలో తీసుకోము. అవునండి. ఒకవేళ అలా తీసుకుంటే ఆడి యొక్క జీవితాన్ని మనము చెప్పలేం, వాడి గురించి మాట్లాడడం కూడా వ్యర్థమే. కాబట్టి అంత తేలిగ్గా మనం ఎవరిని కూడా వదులుకోలేం. కానీ ప్రయత్నం చేస్తే ప్రభువు మనకు సహాయంగా ఉంటాడు. ఈ నూతన సంవత్సరంలో కూడా నీవు కూడా నూతన పరచబడాలంటే ఆ యొక్క ప్రాచీనమైన స్వభావాన్ని నువ్వు వదులుకోవాలి. వదులుకోకపోతే నేను అలాగే ఉంచుకుంటానంటే అది దేనికి ప్రమాదం అంటే మరణానికే దారితీస్తుంది. కాబట్టి అయితే యేసును గురించి విని ఆయన అందరూ సత్యము ఉన్నది ఉన్నట్టుగానే నీకు ఉపదేశింపబడిన అయితే, ఒకవేళ అలాగ ఉపదేశించబడలేదు అనుకోండి, లేదంటే నేను చూడలేదండి, ఏదో ఒక కట్టు కథలు విన్నాను, లేదంటే కాకం కథలు ఏదో విన్నానని చెప్పేసి అన్నప్పుడు, ఎవరైనా నీకు ఉపదేశించేటప్పుడు నువ్వు వేగంగా మార్పు చెందేటటువంటిగా ఉండాలి. ఒక గొంగళ పురుగు సీతకోక చిలుకగా మారితేనే దాని గురించి చెప్పుకుంటాం. అవునండి, పట్టుకోవడానికి కూడా ఇష్టపడతాం. దేవుడు కూడా నీ ప్రవర్తన పరమైన జీవితంలో అలాంటి తొలిమెట్టునే చూస్తున్నాడు. ఒకవేళ నీవు అలాంటి అడుగు వేయకపోతే, నీవు అలాంటి మొట్టమొదటి క్రియ నువ్వు చేయకపోతే, సంఘానికి మీరు ఎప్పటి నుంచి వస్తున్నారో నాకు తెలియదు, కానీ నేనైతే మీతో ఇటు విధంగా మాట్లాడగలుగుతున్నాను. కానీ నా వంతు పనిగా సంఘానికి నేనేం చేశాను ఇన్ని సంవత్సరాలుగా, ఎప్పుడైనా మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. నా వంతుగా నేను సంఘానికి లేదంటే ఏదైనా ఒక సహకారులుగా, లేదంటే ఒక వ్యక్తినైనా మార్పు చెంది సంఘానికి తీసుకొచ్చే వారంగా ఉన్నామా? ఏదండి ఒక ఆఫర్ ఏదైనా దొరికింది అనుకోండి, మన తోబట్టులు కాదు ఎంతమందికో షేర్ చేస్తాం. మన మొహం తెలియకపోయినా వాళ్ళకు కూడా చెప్తాం, అమ్మా దారిలో వచ్చినప్పుడు కూడా ఇలా జరిగిందని చెప్పి. అలాగే రక్షణ పొందుకున్న నీవు, రక్షణ గురించి విన్న నీవు ఇతరులకు చాటి చెప్పే విషయంలో ముందుండాలి. ఒకవేళ చెప్పేటటువంటి ఆ క్యాపిటల్ లేదంటే సంపాదించుకోవాలి. సహోదరులకో లేదంటే ఎవరి దగ్గరికైనా వెళ్ళి గ్రంథం దగ్గరికి వస్తే ఎలా చేయాలి, ఎలా చెప్పాలి అనేది ఇక్కడ ఉంటుందండి. కాబట్టి ఆయన అందరి సత్యం లేదంటే ఆ వాక్యాన్ని గ్రహించిన నీవు ఫలించకపోతే అర్థం లేదు నీ జీవితానికైనా, చెప్పే నా జీవితానికి కూడా. మన సువార్థికులు చాలామంది దండేసే సువార్తికులు ఉంటారు, దండాలు వేసుకునేవారుగా ఉంటారు. కానీ దండించే సువార్తలు చాలా తక్కువ అండి. అలాంటి సువార్థికులు మీకు దొరకడం కూడా చాలా అరుదు అసలు. కానీ అలాంటి సువార్థికులు చెప్పేటప్పుడు మన యొక్క జీవితాన్ని కూడా మనం మలుచుకోవాలి. ఈ రోజున చాలామంది వారికి వారే డప్పు కొట్టేవారుగా ఉన్నారు, కానీ సత్యాన్ని చెప్పేటటువంటి వారు చాలా తక్కువ అయిపోయారు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సత్యం చెప్పడం అనేది మామూలు విషయం కాదండి. అలాగే ఒక స్త్రీ ఉంది, ఆమె తన ప్రవర్తనాన్ని ఎలా మార్చుకుందంటే ఈ విషయం చూసి మనం ముగించుకుందాం. యోహాను రాసిన సువార్త మీ అందరికి తెలిసినటువంటి స్త్రీయే, మొత్తం చదివించాలండి, సమయం అయిపోయింది. 4వ అధ్యాయము 17, 18 వచనాలు చదివిసినా చాలు, అక్కడ ఉన్న సంభాషణ మీ అందరికీ తెలిసిందే.
ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే.
ఆ స్త్రీ లేడనగా
నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటివాడు కాడు, సత్యమే చెప్పితివనెను.
28వ వచనం కూడా చదివాం అలాగే.
28. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి
చాలమ్మా, కుండను విడిచిపెట్టి అనే విషయాన్ని ఇక్కడ ఆలోచించేద్దాము. ఇక్కడ జరుగుతున్నటువంటి సంభాషణ తెలుసు. ప్రభు యేసుక్రీస్తు వారు అనేక మంది శిష్యులుగా ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత యూదయ దేశం విడిచి గలిలయకు వెళ్తున్న మార్గంలో సమరయ ఉంటుంది. అక్కడ సమరయ స్త్రీతో జరుగుతున్నటువంటి సంభాషణ, దాహం కిమ్మన్న తర్వాత అయ్యా జీవజలం గురించి యేసుక్రీస్తు వారు ఆమెకు బోధించారు. బోధించిన తర్వాత అయ్యా నువ్వు వెళ్ళి నీ పెనిమిటిని తీసుకురాగానే వెంటనే తన గురించి తెలియదు అనుకొని ఆ స్వభావాన్ని దాయాలనుకుంది. అయ్యా నాకు పెనిమిటి లేడు అన్నదే. ఆయన యొక్క వ్యక్తిపరమైన జీవితాన్ని అక్కడ దాయాలని నానా విధాలుగా ప్రయత్నాలు చేసింది. కానీ అక్కడ ఉన్నటువంటి వారు ఎవరు? ప్రభు యేసుక్రీస్తు వారు. కానీ దాయలేకపోయింది. అమ్మా నీకు 5 పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ పెనిమిటి కాడు. ఎవరైనా నా గురించి ఎలా చెప్పేసరికి మనమేమంటామండి, మనమే తిరగబడి ఏదో ఒకటి చేయాలని చూస్తాం, లేదంటే నా గురించి నీకేం తెలుసని తప్పు పట్టేయాలని చూస్తాం. కానీ మన స్వభావాన్ని మార్చుకునేటటువంటి ప్రక్రియ ఈ సమరయ స్త్రీలో కనబడుతుంది. చూడండి, అయ్యా నీవు సత్యమే చెప్పేది నేను అని అన్నదా లేదా? ఆ తదుపరి విషయాల్లో చదివించట్లేదు. కానీ చూడండి, ఆమె ఏ పని మీద వచ్చింది? 12 గంటలప్పుడు నీళ్ళ కోసం వచ్చింది. కానీ 28వ వచనంలో ఆ కుండను విడిచిపెట్టిందండి. ఏ పని మీద అయితే వచ్చిందో ఆ కుండను విడిచిపెట్టింది. అలాగే మన జీవితంలో కూడాను అలాంటిది ఒకటి ఉంటే ఈ రోజు నుంచే వదులుకోవాలి. వదులుకోకపోతే నాకు నష్టం లేదేమో, ఇక్కడ ఉన్న వాళ్ళకి నష్టం లేదే, కానీ నీకు లేదంటే నా శరీరంలో ఉంటే నాకు కూడాను అది చాలా తీవ్రమైన ప్రమాదానికి గురి చేస్తుంది. కాబట్టి అలాంటి స్వభావము నీలో ఉంటే, దీని గురించి వివరించేటటువంటి చాలా ఉంది, కానీ సమయం 5 నిమిషాలు ఉంది. కానీ మనందరి జీవితంలో ఈ దినాన్ని మొదలుకొని, అసలు ఈ దినమే కాకపోవచ్చు, లేదంటే ఇంతకన్నా ముందే మీరు నిర్ణయం తీసుకుని ఉండొచ్చు, కానీ ఎప్పటికైనా మనము బ్రతుకుతున్నటువంటి బ్రతుకులో క్రీస్తు లేకపోతే నీ బ్రతుకు వ్యర్థమే. కాబట్టి చాలామంది చెప్తూ ఉంటారండి, ఏదైనా ఈ శరీరానికి చిన్న ప్రమాదకరమైన రోగం కానీ వచ్చిందంటే, అయ్యా నువ్వు ఇక్కడి నుంచి బాగుపడకపోతే, లేదంటే నువ్వు అలాంటి అలవాటును మానుకోకపోతే నువ్వు ఇంకా చివరి స్టేజ్లో ఉన్నావు, మరణించవచ్చని డాక్టర్లు చెప్పేటప్పుడు ఎంత భయపడతామండి. కానీ ఈ 2026వ సంవత్సరంలో కూడా అలాంటిది చివరి గడి అనుకుని మనం యొక్క మన జీవితాన్ని మొదలుపెట్టామనుకోండి, ఒక ఫలభరితమైన జీవితంగా మలుచుకునేటటువంటిగా నీవు నేను ఈరోజు ప్రయత్నం చేస్తే ప్రభువు మనకు సహాయంగా ఉంటాడు. ఆయన మనం కష్టపడుతూ ఉంటే ఆయన సంతోషించేటటువంటి వ్యక్తి కాదు.
కాబట్టి ఇలాంటి స్వభావం చూడండి, ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊర్లోకి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఊరి వారితో చెప్పగా ఆమె వెళ్ళి క్రీస్తు గురించి ప్రకటన చేసిందండి. అలాగే ఈ రోజున నీ భక్తిపరమైన జీవితంతో క్రీస్తుని కానీ నీ స్వభావంలో ఉంచుకుంటే అనేక మంది మార్పు చెంది నీ ద్వారా రక్షణలోకి నడిపించేటటువంటి ప్రక్రియ జరుగుతుంది. ఒక వ్యక్తి రక్షణలోకి నడిపిస్తే ఆటోమేటిక్గా జరగవలసినవన్నీ సహోదరులు కానీ లేదంటే దేవుడే చూసుకుంటాడు. కానీ నీ వంతు క్రియలు, నీ వంతు కృషి చాలా అవసరం. ఎప్పుడో మారుతారులే, లేదంటే ఎప్పుడో చేస్తారులే ఈ రోజుగా నువ్వు అలాగే ఉంటే అది ఎంత మాత్రమో స్థిరమైనటువంటి జీవితం కాదు. లేదంటే నువ్వెప్పుడు మార్పు చెందనటువంటి వ్యక్తిలా ఉంటావు. నీ యొక్క వ్యక్తిత్వం కానీ నీ యొక్క స్వభావం కానీ ఇట్టి రీతిగా ఈమెలాగా కానీ నువ్వు మార్పు చెందకపోతే ఆ జీవజలాన్ని నీవు పొందుకుంటావేమో కానీ నీ ద్వారా అనేక మంది రక్షణలోకి నడిపించేటటువంటి స్థితిలో ఉండరు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున నీవు నేను కూడాను అలాంటి స్వభావంలో అట్టు పెట్టుకొని నేను ఇలాగే ఉంటూ వెళ్తాను, ఇలాగే ఉంటూ సంఘానికి వెళ్తాను, ఇలాగే ఉంటూ మార్చుకోకుండానే ఎవరో చెప్పారు, అతను అలాగే చెప్పుకుంటారులే అని అనుకుంటే మన జీవితంలో క్రీస్తు నివసించడు. అసలు మనల్ని చూసేటటువంటి క్రీస్తుని అది చెప్పాలంటే క్రీస్తుకు మనము క్రీస్తు ద్వారా దేవునికి కుమారులు అయ్యేటటువంటిది ఎంతో సారూప్యం కలిగినటువంటి ప్రక్రియ. అసలు చూడండి, యేసుక్రీస్తు ద్వారా కుమారులుగా స్వీకరించడానికి ఆయన తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులమై ఉండవాలనని జగత్తు పునాది వేయబడకముందు ఎవరండి ఆలోచిస్తారు నీ గురించి? మనము గర్భవతి మొదలుకొనే మన గురించి కొంతమంది లైట్గా తీసుకుంటారు, లేదా టేక్ it ఈజీగా ఉంటారు, పుట్టిన వాళ్ళు ఎలాగైనా పుడతారులే అని. కానీ నీకోసం నీ కన్న తండ్రి అలా ఆలోచించలేదు. కాబట్టి తను ఇచ్చినటువంటి ఈ జీవితాలు సంవత్సరాలు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, లేదంటే తేదీలు లేదా సంవత్సరాలు మారుతూ ఉంటాయి. కానీ నీవు మారకపోతే ఎన్ని సంవత్సరాలు వచ్చినా ఎలాంటి గడియలు వచ్చినా సరే అది వ్యర్థమే. నీ జీవితానికి ఒక అర్థం అనేది అంటూ ఉండదండి, నీదైనా నాదైనా ఏదైనా సరే. కానీ మార్పు చెందితే మరొకటి నీ కొరకుంది, మార్పు చెందకపోతే అంతకంటే హీనమైంది కూడా ఉంది. అది ఈ రోజున మారకపోతే, ఇప్పుడు నేను నా స్వభావాన్ని మార్చుకోకుండా తిరిగాను అనుకో, నాకు గొప్పగానే ఉంటుంది. కానీ ఈ ఒకానొక రోజున బాధపడేటటువంటి సమయం వస్తుంది. అప్పుడు మీరందరూ నన్ను చూసి హేళన చేయొచ్చు. ఆ హేళన చేసేటటువంటిలో నేను ఉండకూడదంటే నా యొక్క జీవితాన్ని ఈ సంవత్సరంతో పాటు కాకుండా ఎప్పుడైనా సరే, అది ఈ రోజంటే మనం వెంటనే సెటరేట్ అయిపోయి మన యొక్క భక్తిపరమైన జీవితంలో ఫలభరితంగా జీవించాలనేదే మన ఆకాంక్ష, క్రీస్తు యొక్క చిత్తం కూడా.
తండ్రి యొక్క సంకల్పంలో నీవు వ్యర్థంగా ఉండకూడదు. ఆయన ఏ విధంగా అయితే ఎలాంటి ప్రక్రియతో అయితే మొదలుపెట్టారో దాన్ని మనము తుదముట్టించాలి. కొంతమంది భక్తులు చాలామంది గురించి చెప్పుకుంటూ పోతే అలా జీవించి వెళ్ళారు. శ్రమలు వచ్చినా సరే వాళ్ళందరూ కూడాను వెనకడుగు వేయలేదండి. శ్రమలు వస్తూ ఉంటాయి క్రైస్తవుడికి. శ్రమలు మనము రోజు చేసేటటువంటి ప్రక్రియలో భాగాలే. కానీ వాటిని చూసి వెనక్కి వెళ్ళిపోకుండా, అయ్యా దాన్ని ఎదుర్కొనే శక్తి నువ్వు, దాన్ని నిర్మూలించేటటువంటి పని నీవు చెయ్యు, దాన్ని ఎదుర్కొంటాను కానీ నేను దానికి లోబడను అనేటటువంటి ప్రక్రియలో మనం ఉండాలండి. కాబట్టి ఈ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, నీవేం చేస్తున్నావో, ఈ సంవత్సరాలన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మరొక సంవత్సరం మనం అందరం కలవచ్చు, కలవకపోవచ్చు. కానీ అప్పుడు కూడా నువ్వు ఇలాగే ఉంటే నీ జీవితానికి అర్థం అనేది ఉండదు. ఒక వ్యక్తి 10 సంవత్సరాలుగా 10వ తరగతిలో చదివితే ఆయన ఏమంటారండి? మొద్దు అంటారండి. ఖచ్చితంగా అలాంటి మాటలు ఏవి మనకు వినబడకపోవచ్చు. కానీ క్రీస్తు మనల్ని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. అయ్యా నా సహోదరి సహోదరాలు మారుతారు, నీవు సమయం ఇవ్వని తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. ఆ విజ్ఞాపన చేసే సమయం మితిమీరితే అపాయకరమైన కాలం వస్తుంది. కాబట్టి మనమందరం కూడా ఎంతో జాగ్రత్తగా జీవించి క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాల్లో ఆయనలాగా సిద్ధపడాలి. లేదంటే మన శరీరాన్ని మలుచుకోవాలి. దయతలచి ఈ మాటలు మీ హృదయంలో భద్రపరుచుకొని ఈ వాక్యం ద్వారా మీ హృదయాల్లో ఫలింపజేయాలని ప్రభు పేరట మిమ్మల్ని అందరూ కూడా హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన స్థానిక సంఘానికి అలాగే సువార్థికులు ఆర్థిక ప్రసాద్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి.